అయితే two things sir which is నాకు అర్థం కాంది ఏపీ పాలిటిక్స్లో, అంటే కొత్తగా చూస్తున్నా తెలంగాణలో కానీ ఏపీలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఈ కైండ్ ఆఫ్ పాలిటిక్స్ ఇప్పుడు దాకా నేనైతే చూడలేదు. ఒకటి, షర్మిల గారు మొన్న మాట్లాడుతూ మణిపూర్లో ఇంత దారుణం జరుగుతుంది, క్రిస్టియన్స్ ని టార్గెట్ చేసుకొని, వెరాస్ అక్కడ కూకీ మైటీ అనే రెండు తెగలకి గొడవలు జరిగితే సో క్రిస్టియన్ అమ్మాయిల్ని ఏదో చేసేసారు, క్రిస్టియన్ చర్చిలు పగలగొట్టేశారు అని షర్మిల గారు అంటారు.
సపరేట్, అది పాలిటిక్స్ అది.
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ అయ్యుండి ఏం చేయలేకపోయారు అని ఆవిడ అంటారు. ఇక్కడ నారా లోకేష్ గారు టీడీపీ సైడ్ నుంచి పాదయాత్ర చేస్తూ నేను ఇస్లామిక్ బ్యాంక్ ఇస్తా అంటాడు. Why I mean north లో చూసే ఈ పాలిటిక్స్ ఇక్కడ ఏపీలో ఎందుకు స్టార్ట్ అయినాయి అంటారు?
నార్త్ లో ఉన్న అదే పాలిటిక్స్ కాదు, నార్త్ అని చెప్పలేదు, నార్త్ ఈస్ట్ అని చెప్పాలి మనం.
North east, sorry.
North east లో జరిగిన పాలిటిక్స్ ఎందుకంటే ఆంధ్ర వైపు తమిళనాడు లాగానే కన్వర్టెడ్ క్రిస్టియన్స్ చాలా ఉన్నారు. సో అక్కడ ఉన్న గ్రూప్స్, అది బ్యాప్టిస్ట్ ఉండొచ్చు, క్యాథలిక్ ఉండొచ్చు, మిగతా గ్రూప్స్ ఉండొచ్చు, కొత్త కొత్త చాలా చర్చ్ గ్రూప్స్ ఉన్నాయి అక్కడ.
అవును.
వీళ్ళకి ఒక్కదక్క ఓట్ బ్యాంక్ ఉంటుంది వీళ్ళ దగ్గర. సో వీళ్ళకి మెయిన్గా ఏంటంటే ఈ కేరళ లాగానే బీజేపీ వాళ్ళు వస్తున్నారు, మీరు చర్చిలు తగలబెడతారు చూడండి, మీరు కేర్ఫుల్గా ఉండండి అని కేరళలో అదే పుకారు నడుస్తుంటుంది.
ఓకే.
సో చర్చ్ వాళ్ళు కంట్రోల్ చేస్తారు చాలా మటుకు ఓట్స్. ఆ ఓట్స్ ఎక్కడికి వెళ్తుంది అనేది డిటర్మైన్ చేసేది ఈ చర్చ్ పాస్టర్లు వీళ్ళు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుంది, వాళ్ళు డబ్బులు ఇస్తారు, వాళ్ళ డబ్బులతో వాళ్ళు ఓట్లు వేయించుకుంటారు. This is apart from the regular రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు అలా ఇది సపరేట్ బోనస్ ఉంటుంది ఒకటి.
అవును, బోనస్.
సో ఈ ఇన్ఫ్లుయెన్షియల్ గా ఉన్న పాస్టర్లు కానివ్వండి, బిషప్లు కానివ్వండి, చర్చ్ లీడర్లు, వీళ్ళతోని వీళ్ళు ఓట్లు వేయించుకుంటారు.
రైట్.
సో అది ఎప్పటిదాకా మీరు చూసుంటారు, ఫస్ట్ మన రెండు వేల పద్నాలుగులో అనుకుంటా ఎలక్షన్ ముందు ఒక ఒక చర్చ్ తగలబెట్టారు వెస్ట్ బెంగాల్లోనే, ఇక్కడ తగలబెట్టి దాని తర్వాత బీజేపీ వాళ్ళు చేశారని చెప్పారు. తర్వాత తెలిసింది అది మన వీళ్ళు బంగ్లాదేశ్ వాళ్ళు చేశారని చెప్పేసి, రోహింగ్యాలు చేశారని చెప్పి.
రోహింగ్యాస్.
అప్పుడు దాకా డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు కూడా అదే మణిపూర్లో నడిచిన ఇన్సిడెంట్లో, మణిపూర్లో ఎక్కడ మొదలైంది, అది మొదలైంది వాళ్ళు కుకీ వైపు నుంచి.
అవును.
కుకీ వాళ్ళు ప్రొసెషన్ తీశారు, వాళ్ళు తగలబెట్టారు, వాళ్ళు గుళ్ళు తగలబెట్టారు, వాళ్ళు ఇల్లు తగలబెడితే వీళ్ళు త్రిప్పి కొట్టారు. దాంట్లో తప్పేం లేదు. అంటే కరెక్ట్, వైలెన్స్ బెగెట్స్ వైలెన్స్ అంటారు, అదే నడిచింది మణిపూర్లో.
నాకు నా డౌట్ ఏంటంటే సార్, ట్రైబ్స్ ఎప్పుడు క్రిస్టియన్స్ అయ్యారు అనేది నా I mean నా ఫండమెంటల్ డౌట్.
అది ఇప్పుడు కాదు, అది ఎప్పుడంటే అది బ్రిటిష్ టైం నుంచి జరిగింది. అది బ్రిటిష్ వాళ్ళు చేసిన అది ఒక పని అన్నమాట.
ఓకే.
అది యూజువల్లీ షెడ్యూల్ ట్రైబ్స్లో క్రిస్టియన్స్ తక్కువ ఉంటారు, కానీ ఇది మరొక స్పెసిఫిక్ క్యాస్ట్ బేస్డ్ ఇచ్చారు వాళ్ళు, ట్రైబ్స్ ఇచ్చారు.
ఓకే. అవును.
మన ఆంధ్ర వైపు కూడా మీరు ఆదిలాబాద్ వైపు వెళ్ళండి, ఆదిలాబాద్లో చాలా మంది మీకు క్రిస్టియన్స్ కనిపిస్తారు ట్రైబ్స్లో, ట్రైబల్స్లో.
అవును.
అది మీకు అరకు వైపు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు కన్వర్జన్ ఏం చేస్తారంటే వీళ్ళు ఫస్ట్ ఈ ట్రైబల్స్ని టార్గెట్ చేస్తారు, ట్రైబల్స్ ఎస్సీస్ కాదు ఎస్టీస్ని టార్గెట్ చేస్తారు ఎక్కువ.
ఎస్. ఓకే.
అదే జరిగింది అక్కడ అన్నమాట. ఎస్సీస్లో మీరు చేయలేరు, ఎందుకంటే ఎస్సీ why caste system ఎందుకు వచ్చింది, first of all schedule caste ఎందుకు వచ్చిందంటే దాంట్లో రిజర్వేషన్ సిస్టమ్ హిందూస్ దాంట్లో హిందూ రిలీజన్లో కొంచెం డిస్క్రిమినేషన్ ఉండే, ఆ డిస్క్రిమినేషన్ని వీళ్ళు ట్యాకిల్ చేయడానికి చేశారు. డిస్క్రిమినేషన్ని ఆపడానికి టూ టంబ్లర్ సిస్టమ్ కానివ్వండి, మిగతా దానికి రిజర్వేషన్ ఇచ్చి వీళ్ళకి రిజర్వేషన్తో వీళ్ళకి ఒక సొసైటీలో పైకి తీసుకురావడానికి ట్రై చేశారు, అంతే.
అవును.
దాంట్లో ఏం లేదు ఇంకా.
అంతే.
కానీ క్రిస్టియానిటీకి వెళ్ళిన తర్వాత అక్కడ డిస్క్రిమినేషన్ ఏంటి?
అదే కదా
ముస్లింలు ఏముంది డిస్క్రిమినేషన్? ముస్లింలు ఎక్కడ వస్తుంది డిస్క్రిమినేషన్? మళ్ళీ క్యాస్ట్ సిస్టమ్ ఉందా ముస్లిమ్స్లో?
ఉంది కదా.
అంటే లేదు కదా. As a religion, as an Abrahamic religion వాళ్ళ దగ్గర ఉండకూడదు అది. సో కా ఆ Shia Sunni is different.
షియా సున్నీ వాళ్ళు world okay.
Shia Sunni is the religious divide, it is not a caste based divide.
Okay. Catholics, Romans.
వాళ్ళ దాంట్లో క్యాస్ట్ బేస్డ్ ఉన్నారు, కొంతమంది బుచ్చర్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళని వాళ్ళు సపరేట్, అది వాళ్ళు అలాగ పెట్టుకుంటారు వాళ్ళు.
ఆ! ఖురేషిస్.
సో ఇక్కడ కూడా మీరు చూస్తుంటారు కన్వర్టెడ్ క్రిస్టియన్స్లో కూడా ఇప్పుడున్న దాంట్లో వాళ్ళ చర్చ్లో కొన్ని చర్చ్లో వాళ్ళు రానియరు, ఒరిజినల్ క్రిస్టియన్స్ రానియరు వీళ్ళని.
అవును.
చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ బరియల్ గ్రౌండ్ తీసుకెళ్ళనియరు వాళ్ళు. అది ఇప్పుడు కూడా మీరు చూడండి, చాలా మటుకు సిటీలో ఉన్న క్రిస్టియన్స్ కూడా కన్వర్టెడ్ వాళ్ళు వాళ్ళ పేర్లు ఒరిజినల్ నేమ్స్ రిటైన్ చేసుకుంటారు చర్చ్ రిజిస్టర్లు కూడా.
ఓకే.
అక్కడ ఉండదు, ఎందుకంటే వాళ్ళ రిజర్వేషన్ పోతుందని భయం ఉంది వాళ్ళకి. అది అది మనం గుర్తుపెట్టుకోవాలి. That is the reason why Andhra వైపు కూడా కానీ తమిళనాడులో కూడా చాలా మటుకు ఈ votes, they are trying to get Christian votes. So converted Christian vote బీజేపీకి వెళ్లకుండా కాంగ్రెస్ వీళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు.